హాయ్ ఫ్రెండ్స్, ఆకుకూర పప్పు చూసారుగా ఎంత బాగుందో. నెయ్యి రైస్ ఎంతో పప్పు అంత వేస్తున్నాను. అసలు సూపర్ టేస్ట్ అనమాట. ఇది చుక్కకూర పాలకూర రెండు కలిపి పెట్టా. ఒక టమాటా, చింతపండు ఇంక పెద్దగా పట్టలేదు, అంతే పట్టింది.
మా దగ్గర స్పష్టమైనటువంటి వీడియో ఆధారాలు కూడా ఉంటే వాటిని చూపించడం జరిగింది. ముఖ్యంగా ఫేక్ ఐడి కార్డు ముప్పై ముప్పైగా ఏ రకంగా
నెయ్యి వేసుకున్నా కదా, ఇంకేం తక్కువ.
వారికి సుదర్శన్ రెడ్డి గారికి, మన రాష్ట్ర ఎన్నికల అధికారికి ఈ వీడియో కూడా చూపించాం. మీరు కూడా ఈ వీడియో చూడొచ్చు.
సూపర్ అయితే ఉంది పప్పు. ఆకుకూర పప్పులు ఇంటికి ఒంటికి మంచిది, ఇంటికి కూడా మంచిది. ఎందుకంటే అనారోగ్యాలు పాలు అవ్వకుండా ఉంటే అది ఇంటికి మంచిది లెక్క. ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి అది ఒంటికి ఒంటికి మంచిది. మర్చిపోయా కట్టేయడం.
ఈ ఆధారాలన్నీ వారికి చూపించాం. చూపించడమే కాదు.